సెలెక్ట్ మొబైల్ నూతన షోరూం ప్రారంభోత్సవం సందర్భంగాస్క్రాప్ చేయండి, బహుమతి పొందండి అంటూ సెలెక్ట్ మొబైల్ జనరల్ మేనేజర్ మోహన్ రెడ్డి తెలిపారు. స్థానిక మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ షోరూం ఎదురుగా నూతన షోరూం ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రత్యేక పూజలు చేసి ప్రారంభించారు. ప్రారంభోత్సవం సందర్భంగా మొబైల్ కొనుగోలు చేసిన వారికి ఐదు రకాల బహుమతులు ఉచితంగా అందిస్తున్నట్లు చెప్పారు. స్మార్ట్ టీవీ కొనుగోలు చేసిన వారికి ఒకటి కొంటే మరొకటి ఉచితం, లేదా టీవీ కొన్న వారికి ప్ర- ప్రత్యేక సౌండ్ సిస్టమ్ బార్ ఉచితంగా అందిస్తున్నట్లు ఆయన తెలిపారు.
భాగవత ప్రియ గో ఓం పరస్య మహేష్ సమే కామాన్ కామగారో వై శ్రవణో దదాతు కుబేరాయ వై తత్సర్వో దేశోహాయాం విష్ణుమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వో రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం దదాప ఆపో జ్యోతిర్సమృతం బ్రహ్మగోర్భవస్సు వరం. ఓం ఈశాన సర్వాత్మా పాప సంభవ త్రాహిమాం భవజాదేవ శరణాగతవత్సల. అందరూ కూడా అక్కడ వెంకటేశ్వర స్వామి సర్మిజం తదస్పదే మమ సంకదేవత పూజయ భగవాన్ సర్వాత్మకః సుప్రీతః సుప్రసన్నో నామధేయస్య ఉత్తరోత్తరాభి లక్ష్మీ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఇష్టదేవత కులదేవత మాతృదేవత పితృదేవత సంపూర్ణ అనుగ్రహ ఫలప్రసాద సిద్ధిరస్తు. శ్రీహ భవాత్మనః తథా విష్ణుం గత్రామతో శాసనానశనే అభి తస్మాద్విరాఢజాజత విరాజోధిపూరుషః సజాతో అత్తరిష్ఠత పశ్చాద్భో విమతా పురః సర్వశ్చ.
వాచ్ కావచ్చు, మరి ఏదైనా కానివ్వండి, ఇందులో మనకు టెన్ గిఫ్ట్ హ్యాంపర్స్ తగలేదు. అదర్ స్టోర్స్ తో కంపేర్ చేసుకుంటే మన సెలెక్ట్ మొబైల్స్ లో
భాగవత ప్రియ గో ఓం పరస్య మహేష్ సమే కామాన్ కామగారో వై శ్రవణో దదాతు కుబేరాయ వై తత్సర్వో దేశోహాయాం విష్ణుమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వో రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం దదాప ఆపో జ్యోతిర్సమృతం బ్రహ్మగోర్భవస్సు వరం. ఓం ఈశాన సర్వాత్మా పాప సంభవ త్రాహిమాం భవజాదేవ శరణాగతవత్సల. అందరూ కూడా అక్కడ వెంకటేశ్వర స్వామి సర్మితం తదస్తుతే మమ సంకదేవత పూజయ భగవాన్ సర్వాత్మకః సుప్రీతః సుప్రసన్నో నామధేయస్య ఉత్తరోత్తరాభి లక్ష్మీ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఇష్టదేవత కులదేవత మాతృదేవత పితృదేవత సంపూర్ణ అనుగ్రహ ఫలప్రసాద సిద్ధిరస్తు.
ఈరోజు మన కర్నూలులో మన తెలుగు రాష్ట్రాల mobile retail chain select mobiles అరవై తొమ్మిదవ షోరూమ్ ఓపెన్ చేస్తున్నాము కర్నూలులో. కర్నూలులో ఇది రెండవ షోరూము సెలెక్ట్ మొబైల్స్ది. సో ఈ ఓపెనింగ్ సందర్భంగా, సెలెక్ట్ మొబైల్స్ ఓపెనింగ్ సందర్భంగా ప్రతి ఒక్క కస్టమర్కి అందుబాటు ధరలో మొబైల్స్, టీవీలు, యాక్సెసరీస్ స్పెషల్ ఆఫర్స్ రన్ చేస్తున్నాము. దాంతోపాటు వినూత్నంగా స్కాన్ అండ్ విన్ అని చెప్పి ఒక ఆఫర్ పెట్టడం జరిగింది. ఈ స్కాన్ అండ్ విన్ లో కస్టమరు స్కాన్ చేసిన తర్వాత టెక్నాలజీ గ్యాడ్జెట్స్ ఏవైతే ఉంటాయో ఇవి ప్లస్ కొన్ని రకాల గిఫ్ట్లు కూడా కస్టమర్లకి ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది ఓపెనింగ్ సందర్భంగా. ఈ ఓపెనింగ్ ఆఫర్స్ లో మొబైల్స్ మీద టెన్ పర్సెంట్ వరకు క్యాష్ బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది. టీవీస్ వచ్చేసి కాంబో పెట్టడం జరిగింది. ఒక టీవీ కొంటే ఇంకొక టీవీ ఉచితంగా తీసుకోవచ్చు కస్టమరు. ఇవి కాకుండా కాంబో గ్యాడ్జెట్స్, ఒక టీడబ్ల్యూఎస్ కొంటే పవర్ బ్యాంక్ ఫ్రీ, ఇలాగా స్మార్ట్ కాంబో అని చెప్పేసి వాషింగ్ మిషన్, ఏసీ ఇలాంటి కాంబోస్, స్మార్ట్ కాంబోస్ కూడా forty nine forty nine thousand రూపీస్లోనే లక్ష రూపాయల విలువ గల స్మార్ట్ కాంబో ఇవ్వడం జరుగుతుంది. రకరకాల గిఫ్ట్లు ప్రతి ఒక్క కస్టమర్కి ఖచ్చితమైన బహుమతి. ఒక మొబైల్ కొంటే ఐదు బహుమతులు, అంటే ఒక మొబైల్ పర్చేస్ చేస్తే కస్టమరు ఐదు రకాల గిఫ్ట్లు ఇవ్వడం జరుగుతుంది. సో టీవీస్ మీద ఫిఫ్టీ ఫైవ్ ఇంచ్ కానీ, ఫార్టీ త్రీ కానీ, థర్టీ టూ ఇంచెస్ కానీ ఏ టీవీ కొన్నా కూడా విడిగా కొన్నా ఆఫర్ ఉంది, కాంబోలో కూడా ఆఫర్స్ ఇవ్వడం జరుగుతుంది. టీవీ కొంటే టీవీ ఫ్రీతో పాటు టీవీ కొంటే సౌండ్ బార్ ఫ్రీ అనే ఆఫర్ కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడున్న ఏఐ యుగంలో కొత్త టెక్నాలజీని కర్నూలు పట్టణ ప్రజలందరికీ, కర్నూలు జిల్లా ప్రజలందరికీ అందుబాటులోకి తేవాలనే ఉద్దేశంతో మన కర్నూలు జిల్లాలో ఇది ఐదో షోరూము. సో ఈ A I related new technologies, five G మీద, ఫోర్ జీ కాకుండా ఫైవ్ జీ టెక్నాలజీ మీద కూడా లేటెస్ట్ మొబైల్స్, అధునాతమైన ఫీచర్స్ ఉన్న మొబైల్స్ అన్నీ కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఇంకొకసారి కర్నూలు ప్రజలందరికీ మా సెలెక్ట్ షోరూము ఆల్రెడీ ఇక్కడ ప్రారంభించడం జరిగింది పోయిన సంవత్సరం డిసెంబర్లో. చాలా బ్రహ్మాండమైన సేల్ ఉంది. మంచి సర్వీస్ ఇస్తున్నాం మేము కూడా కర్నూలు ప్రజలకి. ఇది రెండో షోరూమ్ ని ప్రారంభిస్తున్నాం కర్నూలులో. దీన్ని కూడా మీరందరూ అదే తరహాలో మీరందరూ ఆదరిస్తారని నమ్ముతూ, thank you so much. నా పేరు జగన్మోహన్ రెడ్డి, జనరల్ మేనేజర్, సెలెక్ట్ మొబైల్స్.